హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. అనేక మంది మృతి చెందారు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. ఉత్తరప్రదేశ్లోని ఉన్నావ్ వద్ద ఘోర ప్రమాదం జరిగింది. డబుల్ డెక్కర్ బస్సు మరో వాహనాన్ని ఢీకొట్టింది. ఈ ఘటనలో పద్దెనిమిది మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో పంతొమ్మిది మంది గాయపడ్డారు. గాయపడిన వారిని దగ్గరలోని ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన వారిలో ముగ్గురు మహిళలు, ఒక చిన్నారి కూడా ఉన్నట్లు పోలీసులు తెలిపారు. బుధవారం ఉదయం Lucknow Agra express highway highway హైవేపై అయితే కనుక డబుల్ డెక్కర్ బస్సు బీహార్లోని సీతామర్హి నుంచి ఢిల్లీకి వెళ్తుండగా పాల ట్యాంకర్ను వెనక నుంచి ఢీకొట్టినట్లయితే కనుక పోలీసులు తెలిపారు. ఈ దుర్ఘటనపై ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారని, క్షతగాత్రులకు సరైన వైద్య చికిత్స అందచేయాలని అధికారులను ఆదేశించినట్లు యూపీ సీఎంఓ తెలిపింది. మృతదేహాలను పోస్టుమార్టం కోసం స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తీసుకువెళ్లారు. కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా చూస్తే ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకు ఈ ప్రమాదం జరిగిందంటున్నారు. ఘటనా స్థలం దగ్గర చల్లా చెదురుగా పడి ఉన్న మృతదేహాలు ఉన్నట్లుగా స్థానికులు తెలిపారు. బస్సు అతి వేగంతోనే ఈ ప్రమాదం జరిగినట్లు తెలుస్తోంది. అయితే పాల ట్యాంకర్ రోడ్డు మీద ఆగిపోయిందా లేదా పాల ట్యాంకర్ నెమ్మదిగా వెళ్తుంటే బస్సు అతివేగంతో ఢీకొట్టిందా అనే కోణంలో ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అందరికీ తెలుసు, కొద్ది రోజుల క్రితం ఇదే ఉత్తరప్రదేశ్లో తొక్కిసలాట అయితే జరిగింది. ఒక మతకు సంబంధించిన ప్రోగ్రాంలో అయితే కనుక తొక్కిసలాట జరిగింది. ఆ ఘటనలో కూడా వంద మందికి పైగా ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. అది జరిగిన కొద్ది రోజులకే మరొక ఘటన, ఈ యాక్సిడెంట్ అయితే జరిగింది. ఇంచుమించుగా పద్దెనిమిది మంది అయితే ప్రాణాలు కోల్పోయారు.